నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో హనుమాన్ మందిరం వద్ద బీజేపీ నాయకులు, గ్రామ ప్రజలు హోలీ సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షుడు మైపాల్ యాదవ్ మాట్లాడుతూ, ముందుగా దర్పల్లి మండల ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ హోలీ పండుగను ఘనంగా జరుపుకోవాలని, కులమతాలకు అతీతంగా హోలీ పండుగ జరుపుకుంటామని, హోలీ రంగుల వలె జీవితంలో సంతోషాలు ఉండాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హోలీ పండగ టైంలో చేసుకోవాలని అనటం సమయం కాదని, పండగని కూడా రాజకీయం చేయడం సరికాదని అన్నారు. కార్యక్రమంలో పాల్ది గంగాదాస్, చిలుక మహేష్, గోపాలకృష్ణ, రాజు, కర్క గంగారెడ్డి, మల్లయ్య, తాళ్లరాము, బాలరెడ్డి, వినోద్, అమరునాయక్, మనోహర్, గంగారాం తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Darpalli మండలం.
నాయకులకు, మండల నాయకులకు హోలీ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ హోలీ గురించి బాగా ప్రత్యేకత ఉంది. ఈ హోలీ అనగా ఒకరిని ఒకరు కలుసుకొని సంతోషంగా హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ అంటే అందరము కలుసుకొని ఒకరినొకరు కలుపుకొని హోలీ రంగులు పూసుకోవడమే ఈ హోలీ. కొందరు రాజకీయం ఇది సరికాదు ఈ ప్రభుత్వానికి. అందరూ చేసుకునే పండుగ హిందువులు. అప్పుడు పూర్వకాలంలో మతాల రంగు పూసి దీనికి మత
ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, మా దర్పల్లి మండల వ్యాప్తంగా హోలీ పండుగ జరుపుకుంటున్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు. ఇలాగే ఎల్లవేళలా అందరూ కూడా రంగుల ప్రపంచంలో అందరూ బాగుండాలని కోరుకుంటూ, అందరి భావితరాల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుతున్నాము. ఈరోజు మా దర్పల్లి మండలంలో హనుమాన్ మందిర్ వద్ద పెద్ద ఎత్తున ఇక్కడ హోలీ పండుగ జరుపుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా పండుగ వాతావరణం నెలకొలాలని.
ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి సంవత్సరము అందరూ యువత, మహిళగే సుఖ సంతోషాలతో అట్లనే అందరూ కూడా ఈ హోలీ పండుగని.